రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఆత్మలకు తండ్రి అనే ఆ దొంగకు అర్థమైపోయింది. అందుకే ఆయన ఆత్మను ఆయనకు అప్పగించుకో. క్రీస్తు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అంటే ఈయనకి ఎంతవరకు ప్యారడైజ్ ఇదంతా ఆయనకి తెలియకపోవచ్చు. దొంగకి తెలిసిందేంటి? ఈయన దైవ కుమారుడు, ఈయన తప్పిదం లేదు, ఈయన రక్షించే రక్షకుడు, ఈయన రేపు ఉదయాన రాజ్యంతో వస్తారు, ఆయన రాజ్యం యుగయుగాలు ఉంది అన్న సత్యం మాత్రం ఈ దొంగకి తెలుసు. ప్యారడైజ్ ఇదంతా మరి ఆయనకి తెలుసో లేదో. చూడండి, విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. విశ్వాసంలో కర్త దాన్ని కొనసాగించి యేసు వైపు నువ్వు చూసినప్పుడు నీకు అన్నీ తెలియక్కర్లేదు, దేవుడే నీకు అన్నీ నేర్పిస్తారు, అన్నీ బోధిస్తారు, ఆయన ఆత్మ ఇచ్చి నడిపించుకుంటారు, సంపూర్ణ సిద్ధిలోకి నడిపిస్తారు, నిత్యత్వంలో నిన్ను చేర్చుకుంటారు. ఈరోజు నా ఎక్స్పీరియన్సెస్ బట్టి ఎన్ని ఉన్నాయి, ఏంటి పరిస్థితి, ఏంటి దైవ మర్మాలేంటి?